హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మనకి ఎండల కాలం రాకతలకే ఎండలు అయితే బాగా మండిపోతున్నాయండి. కానీ మనకి ఎండలతో పని లేకుండానే మన ఇంట్లోనే నీడలో కూర్చొని అప్పడాలు వడియాలు ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను మన వీడియోలో అయితే చూపిస్తానండి. దానికోసం ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని ఒక్క గ్లాస్ బియ్య పిండిని బాగా జల్లెడ పట్టుకుంటే నూక ఏదన్నా ఉంటే తీసేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ బియ్య పిండికి 1.5 గ్లాస్ నీళ్ళు, టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం జీలకర్ర, చిటికెడంత సోడా ఉప్పు వేసి ఎసురు బాగా మరగనివ్వాలి. ఇలా ఎసురు మరిగిన తర్వాత మనం జల్లెడ పట్టుకున్న ఈ పిండిలో ఈ నీళ్ళన్నీ పడతాయండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ గెంటెతో బాగా కలుపుకుంటూ ఈ నీళ్ళంతా వేసి కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని కొంచెం వేడి చల్లారిన తర్వాత చేత్తో బాగా ఉండలుగా లేకుండా బాగా మెత్తగా మనం చపాతీ పిండి, పూరి పిండి ఎలా పిసుక్కుంటామో అలా పిసుక్కోవాలి. నేను ముందు మన ఛానల్లో రవ్వతో కూడా అప్పడాలు ఎలా చేసుకోవాలో చూపించానండి. చాలా బాగా వచ్చాయండి రవ్వతో కూడా. నేనైతే ఇప్పుడు బియ్య పిండితో చేస్తున్నాను. బియ్య పిండితోనే ఎన్ని రకాలు చేసుకోవచ్చో అన్ని రకాల వడియాలు అప్పడాలు అయితే ఈసారి మన ఛానల్లో పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరము చేసుకుంటాం, కానీ ఇంతకుముందు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి అది మీకు చూపించలేదు. ఇప్పుడు మేము ఎలా చేసుకుంటున్నామో అది మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఆ పిండిని అయితే బాగా వడల మాదిరి చేసేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక 2.5 గ్లాస్ దాకా నీళ్ళు ఎసురు పెట్టుకొని, ఎసురు కాగిన తర్వాత ఈ వడల్లా చేసుకున్న ఈ పిండిని ఆ నీళ్ళల్లో వేసేసి 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆ పిండి మొత్తం బాగా ఉడికితేనే మనకి అప్పడాలు బాగా వస్తాయి. ఆ పిండి కొంచెం ఉడకపోయినా బాగా రావండి మనకి అప్పడాలు. ఇలా ఒక 20 నిమిషాల తర్వాత ఆ వడల్ని తీసుకొని గెంటితో అదే గిన్నెలో వేసుకొని పిండిని అయితే కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారితేనే మనం చేత్తో పిసికేదానికి కాలకుండా ఉంటుంది కదా, అందుకే గెంటితో ఇలా అనేసుకొని ఇంకా మనం చపాతీ పిండి, పూరి పిండి ఎలా పిసుక్కుంటామో సేమ్ అదే విధంగానే పిండిని మొత్తం బాగా మెత్తగా పిసికేసుకుంటే మనకి చేతికి అంటుకోదండి పిండి. బాగా ఉడికితే అంత బాగా పిసికేసుకోవాలి. ఒక 10 నుంచి 20 నిమిషాల దాకా బాగా మెత్తగా పిసికేసుకొని ఇంకా చిన్న చిన్న ఉండల్లా తీసేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇలా ఒత్తుకున్న మనకి అప్పడాలు ఈజీగా వస్తాయి. అలా కాదనుకున్నా ఇలా చిన్న ఉండ తీసుకొని పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, దాంట్లో ఉండ పెట్టేసి గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలా అనేసామంటే మనకి అప్పడం అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న ఉండలు తీసుకుంటే ఇలా చిన్న అప్పడాలుగా చేసుకోవచ్చు. కొంచెం పెద్ద ఉండలుగా చేసుకుంటే కొంచెం పెద్దవిగా బాగా పలసాంగా చేసేసుకుంటే మనకి అప్పడాలు అనేది చాలా క్రిస్పీగా చాలా పెద్దవిగా సూపర్గా వస్తాయి. ఈ అప్పడాలు అయితే నూనె కూడా అస్సలు పీల్చలేదండి, చాలా బాగా వచ్చాయి అప్పడాలు. ఫ్యాన్ కింద అయితే ఒక 2 రోజులు పెడితే బాగా ఎండిపోతాయి. అదే మనకి ఉండే ఎండలకి మిద్ది పైన కానీ బాల్కనీలో కానీ పెడితే ఒక్క రోజుకే ఎండిపోతాయి. ఇలా అప్పడాలన్నీ చేసుకొని నేనైతే మిద్దిపైకి తీసుకెళ్ళిపోయి పెట్టేశానండి.
చూడండి, ఇలాగ ఇన్ని అప్పడాలు అయితే వచ్చాయి ఒక గ్లాస్ పిండికి. ఒక రోజుకి సాయంత్రం కల్లా బాగా ఎండిపోయాయండి. ఇంక ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన బాండలు పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ అప్పడం వేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా బాగా పొంగిందండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. మనకి దేనిలోకైనా నంచుకునేదానికి చాలా టేస్టీగా అనిపించాయి. నంచుకునేదానికే కాదండి, పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా క్రిస్పీగా బొరుగు బొరుగు అంటూ భలే వచ్చేసాయి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే శాంతి చైత్ర చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి ఎంత బొరుగు బొరుగ్గా భలే వచ్చేసాయి. ఈరోజు సాయంత్రం కల్లా ఎండిపోయాయి. మీరు ఈజీగా ఇలా చేసుకోవచ్చు, నంచుకోవడానికైనా దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటాయి. బొరుగు బొరుగు అంటూ సూపర్ టేస్టీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.